విద్యుత్ ట్రూ అప్ ఛార్జీలు రద్దు చేయండి. సిఐటియు సిఎండి ఆఫీస్ వద్ద పవర్లూమ్ కార్మికుల ధర్నా. మూలిగే నక్కపై తాటికాయ పడ్డ చందంగా కరోనా కారణంగా కుదేలైపోయిన పవర్లూమ్ రంగంపై ట్రూ అప్ ఛార్జీల పేరుతో విద్యుత్ ధరలు పెంచడం దారుణమని, తక్షణం వాటిని ఉపసంహరించుకోవాలని సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి, పవర్లూమ్ యూనియన్ గౌరవ అధ్యక్షులు కందారపు మురళి డిమాండ్ చేశారు. శుక్రవారం మధ్యాహ్నం స్థానిక సిఎండి కార్యాలయం ఎదుట పుత్తూరు, నగరి, నారాయణవనం మండలాలకు చెందిన కార్మికులు పెంచిన విద్యుత్ ఛార్జీలను రద్దు చేయాలని కోరుతూ ధర్నా నిర్వహించారు. కార్మికుల పట్ల ప్రభుత్వం సానుకూలంగా స్పందించని పక్షంలో పెద్ద ఎత్తున పోరాటానికి దిగుతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సిఐటియు నియోజకవర్గ కార్యదర్శి కె వెంకటేష్, జ్యోతి, జగదీష్, షణ్ముగం, మురుగేషన్, గణపతి, దాము, కుందన్, ఎంఎస్ షణ్ముగం తదితరులు పాల్గొన్నారు.
కూర్చోమని చెప్పాను నా ప్లీజ్. ఒక 5 నిమిషాలు కూర్చుంటే పోతుంది, ముందు పెట్టేస్తారు. ఇట్లా కూర్చొనేసండి, ముందుకే వేస్తే కూర్చోండి.
ఏం కాదు, కూర్చున్నా.